ఇప్పటి తరం వాళ్ళకి మిత్రులారా ఓ కవిగారి పేరు తెలియకపోవచ్చు. ఆయన కిందటి తరంలో ఉండేవారు. ఆయన పేరు శ్రీమాన్ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు, గుంటూరు వాస్తవ్యులు. ఆయన పేరు కరుణశ్రీ అని పేరు. ఆయన కావ్యాలు ఉదయశ్రీ అనే పేరుతోటి ప్రింట్ అయ్యాయి, 6 వాల్యూమ్స్. ఆయన పద్యాలు కూడా ఘంటసాల గారు ప్రైవేట్ రికార్డులాగా చాలా కీర్తి గడించేలా చేశాయి. ఆయన కరుణశ్రీ గారు చెప్పిన ఒక పద్యాన్ని పై తరం వాళ్ళు జ్ఞాపకం చేసుకుందరు, కానీ ఈ తరం వాళ్ళు మోడ్రన్ అంటే ఇప్పుడు గట్టిగా వాళ్ళకి 30-40 ఏళ్ళు ఉన్నవాళ్ళు అలాంటివి ఎప్పుడు వినుండరు. చేత వాళ్ళ కోసం ఒక్కసారి అదే ఈ ఇంగ్లీష్ వాడో వచ్చి జర్మనీ వాడోను తెలుగు కావ్యాలలో ట్రైనింగ్ ఇస్తున్నాం రండి అంటే వీళ్ళు ఒక్కొక్కళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వారానికి 50,000 తగలేసి వెళ్ళి జాయిన్ అవుతుంటారు. ఎప్పుడు కూడా మనకున్న జబ్బే ఇది. ఎంచేత మన దగ్గర ఉన్న మన శాస్త్రాలని మన వాళ్ళు చెప్తామంటే ఇంటి పక్కనే ఉంటాడు పండితుడు, ఆయన మొహం చూడరు. ఎవళ్ళో వచ్చి దానికి ఇంగ్లీష్ పేరో చైనా పేరో జర్మనీ పేరో పెట్టి ఇది అక్కడ ప్రారంభమైంది. భగవద్గీత కూడా అలాగే అయింది కదా ఒకప్పుడు. ఎంచేత వివేకానందుడు వెళ్ళి వచ్చిన తర్వాతే భగవద్గీతను దృష్టి పెట్టారు ఇండియాలో ఉన్న వాళ్ళు చాలామంది, పాపం అది ఇంగ్లీష్లో. అంతే తప్ప ఉన్నాయి మన దగ్గర శంకరాచార్యుల వారు ఉన్నారు, రామానుజుల వారు ఉన్నారు, మధ్వాచార్యుల వారు ఉన్నారు. లేదే చివరి కొంతమంది ఉన్నన్నాళ్ళు ఓపికన్నన్నాళ్ళు తుపాకులు పట్టుకుని అడవుల్లో తిరిగి వాళ్ళతో గెలిచిన వాళ్ళు ముసలితనం వచ్చిన తర్వాత ఉపనిషత్తుల మీద వాటి మీద కృషి చేసిన వాళ్ళు ఉన్నారు జనాలు. ఇది స్థితి. అంచేత క్షమించాలి. జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు ఒక పద్యం రాశారు, అది అప్పటికీ ఇప్పటికీ అజరామరం. ఏమిటో తెలుసునా? మన దేశం గొప్పతనాన్ని ఉట్టినే పొగడలేదు ఆయన. ఇప్పటికీ చరిత్రలో చెప్తారు మన దేశం ఎన్నిటికి ప్రారంభం అని చెప్పి. అలెగ్జాండర్ కంటే ముందున్న వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ చరిత్రలో ఫాహియాన్, హుయాన్ సాంగ్ ఇలాంటి వాళ్ళందరే వాళ్ళందరూ రాసుకున్నారు మన భారతదేశం గురించి. ఏమని చెప్పి జంధ్యాల వారు అంటారు, అచ్చపు చీకటిండ్ల పొరలాడుచునుండ ప్రపంచమెల్ల ఈ పచ్చని తల్లి గుమ్మములపై వెలిగెన్ మణిదీపికల్ కనన్ వచ్చిన ఖండ ఖండముల వారికి కోర్కెలు తీరునట్లుగా బిచ్చము వెట్టే ప్రియంబున భారత సవిత్రి రెండు చేతులన్.
ప్రపంచంలో వాళ్ళంతా బట్టలు కట్టుకోవడం కూడా తెలియని అనాగరిక జాతులు ప్రపంచంలో ఉన్న రోజుల్లో మన దేశంలో ఒక అగ్గిపెట్టె లోపల 7 గజాల చీర పెట్టగలిగేలాంటి చీరలు నేసిన మహానుభావులు ఉన్నారు. మనకి పాత కళాకారులు చూడవచ్చునది. మాటలు మాట్లాడడమే చేతగాని దశ లోపల మాటలు నేర్పిన వాళ్ళు ఉన్నారు. జంతువుల కూతలు ఎందుకు కూస్తాయో తెలియకుండా దేశమంతా ఉంటే జంతువుల కూతల్లో, పక్షి కూతల్లో అర్థం తెలుసుకోగలిగిన వాళ్ళు భారతీయులు. ఇలాగా అచ్చపు చీకటిండ్ల పొరలాడుచుండ ప్రపంచమెల్లా ఈ పచ్చని తల్లి గుమ్మములపై వెలిగెన్ మణిదీపికల్. ఈ పచ్చని తల్లి గుమ్మాల మీద దీపాలు వెలిగాయి చీకట్లో. ఎన్ని దీపాలవి? 5 దీపాలు వెలిగాయి. అది చూచి కనన్ వచ్చిన ఖండ ఖండముల వారికి ఎక్కడి చైనా, ఎక్కడి ఇటలీ, ఎక్కడి మరో చోటు మ్యాజిలాన్, మరొకళ్ళు మరొకళ్ళు వెతుక్కుంటూ వచ్చారు. వస్తే హరప్పా మొహంజదారుగా స్నానవాటికలు ఉన్నాయండి. ఇది చూసి టాయిలెట్స్, బాత్రూమ్లు అక్కడ కట్టుకోవడం ప్రారంభించారు. ఇలాంటివెన్నో. ఇటు శిల్పాలు చూచి, మన దగ్గర యజుర్వేదంలో ఉన్న మంత్రం చూసి స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ, చేతిలో కాగడా, 7 జ్వాలలు. స్వాతంత్రానికిను కాగడాకి సంబంధం ఏమిటండి? అడగండి వాళ్ళని చూద్దాం ఒకసారి. ఒలింపిక్స్లో కూడా జ్యోతి పట్టుకుని నడుస్తారు. ఆటపాటలకి దీపానికి దండం ఏమిటండి? యజ్ఞాల్లో దీపం వెలిగించరు, మరి ఇళ్లల్లో పూజల్లో దీపాలు ఎందుకు వెలిగిస్తారు? వీటన్నిటికీ మూలం యజుర్వేదం దాంట్లో ఉంది. అదంటున్నారు, అచ్చపు చీకటిండ్ల పొరలాడుతుండ ప్రపంచమెల్ల ఈ పచ్చని తల్లి గుమ్మములపై వెలిగెన్ మణిదీపికల్ కనన్ వచ్చిన ఖండఖండముల వారికి కోర్కెలు తీరునట్లుగా ప్రియంబున బిచ్చము పెట్టే భారత సవిత్రి 2 చేతులను. ఆ వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి తెలుసుకున్నారు. మ్యాక్స్ ముల్లర్ ఏం చేశాడు? ఇక్కడికి వచ్చి సంస్కృతం నేర్చుకుని వేదాలు చదువుకుని అనువాదం చేస్తున్నాడు అక్కడి భాషలోకి. ఇలాగా మనం మాత్రం వాటిని అవతల పారేస్తున్నాం. ఎక్కడో ఇంగ్లీష్ నవళ్ళు, ఇంగ్లీష్ వాళ్ళవి, పెర్రీ మ్యాసను, నికోలాస్ బ్లేకు ఇలాంటి డిటెక్టివ్లు చదివి మేము బాగా చదివాం అనుకుంటుంటాము. మన వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడుతుంటారు ఒక 25 ఏళ్ళుగా. వస్తున్నావా అంటే ఆన్ the way అంటే సరిపోతుంది కదా, వస్తున్నానని చెప్పడానికి ఆన్ the వేలో ఉన్నాను అంటాడు వాడు. ఇంగ్లీష్ తగలయ్య. ఆన్ the way ఉంటే లో ఉన్నానే కదా అర్థం అక్కడ. అలాగే ఎవరినైనా అమ్మాయిని అడిగామనుకోండి, ఉద్యోగం చేస్తున్నామంటే లేదండి అనొచ్చు కదా, హౌస్ వైఫ్ నుండి అంటుంది ఆవిడ. డిక్షనరీ తీసి చూడండి, హౌస్ వైఫ్ అన్న పదం ఎంత చండాల పదమో తెలుస్తుంది. హోమ్ మేకర్ అనాలి. ఉద్యోగం చేయని ఆడవాళ్ళు హోమ్ మేకర్ ఇంట్లో ఇలా ఉంటాయి. అందుకని జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు ఆర్తితో చెప్పారు, కనన్ వచ్చిన ఖండ ఖండముల వారికి కోర్కెలు తీరునట్లుగా బిచ్చము పెట్టే భారత సవిత్రి 2 చేతులను.
భిక్షం పెట్టడం అంటే మీరు తక్కువగా చూస్తున్నారా? లేదండి. ఒకప్పటి ప్రాంతాల్లో, అంటే మా వయసుకి అంటే పెద్ద ప్రాంతాల్లో ఆ రోజుల్లో భిక్షగాన్ని కూడా బాబు అన్నం లేదు చారు ఉంది తీసుకుంటావా ఇలా మర్యాదగా అడిగి భిక్ష వేసేవారు. అలాగే భారతీయులందరూ కూడా ఆ మహానుభావులు ప్రియంబున భారత సవిత్రి బిచ్చము పెట్టే రెండు చేతులను. ఆ విశేషం ఏమిటి మనం జ్ఞాపకం చేసుకుందాం భారతీయులుగా తరువాతి భాగంలో. స్వస్తి.